హలో, నేను మీ శేషరావు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలివైనటువంటి వ్యాపారిలాగా వ్యవహరిస్తున్నారనేది ఆ మధ్యకాలంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్య. నిజంగానే ఇప్పుడు బంగారం విషయంలో నరేంద్ర మోడీ గారు అలానే వ్యవహరించారు అని బిజినెస్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఎందుకు అని అంటే ఆగస్టులో సెవెన్ పాయింట్ సెవెన్ బిలియన్ డాలర్స్ని అమ్మేశారు. ఆ డబ్బుతోటి సెప్టెంబర్లోనే రెండు వందల కేజీల బంగారం కొన్నారు. ఇదంతా కూడా ఆర్బీఐ చేసిన పని. నరేంద్ర మోడీ గారు అంటే నేరుగా నరేంద్ర మోడీ గారు పోయి బిజినెస్ చేయరు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఆర్బీఐ కూడా ఉంటుంది. ఆర్బీఐ స్వతంత్ర ప్రతిపత్తి గల ఆర్గనైజేషన్ అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రమేయం ఉంటుంది. సో ఆర్బీఐ ఏం చేసింది? సెవెన్ పాయింట్ సెవెన్ బిలియన్ డాలర్స్ని అమ్మేసింది. ఎందుకు? అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ వాల్యూ పడిపోతూ ఉంది. At the same time rupee value కూడా పడిపోతుంది. అంతర్జాతీయ మార్కెట్ డాలర్ వాల్యూ పడిపోతుందంటే దాని ఇండెక్స్ మొత్తం వాణిజ్యం అనేది అంతకుముందు డాలర్స్లో ఎక్కువ జరిగేది. అప్పుడు జరిగిన దానికన్నా కూడా ఇప్పుడు తక్కువగా అంతర్జాతీయ వాణిజ్యం డాలర్స్లో జరుగుతుంది. అందుకే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మొత్తుకుంటూ ఉన్నారు, బ్రిక్స్ ఉండకూడదు, బ్రిక్స్లో ఉన్నటువంటి దేశాల మీద మేము ఆంక్షలు పెడతాం, ట్యాక్సులు విధిస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా బ్రిక్స్ ఉంది, బ్రిక్స్ యాక్టివ్గా పనిచేస్తూ ఉంది. అందుకే డాలర్ ఇండెక్స్ వాల్యూ ఇంటర్నేషనల్గా దాదాపుగా వన్ పాయింట్ వన్ సిక్స్ పడిపోయింది. వన్ పాయింట్ వన్ సిక్స్ పడిపోయింది. గత వారం జీరో పాయింట్ సిక్స్ ఉండేది, ఇవాళ వన్ పాయింట్ వన్ సిక్స్ సుమారుగా పడిపోయింది. ఇంటర్నేషనల్గా పడిపోయినప్పటికీ రూపీ వాల్యూ తోటి పోల్చుకుంటే కనుక డాలర్ బలపడినట్టు కనిపిస్తూ ఉంది. ఈ కారణం తోటి బంగారం వాల్యూ ఇప్పుడు తులం లక్ష ఇరవై ఇరవై ఐదు వేలకు వచ్చింది. నిన్నగాక మొన్న దాని వాల్యూ లక్ష ముప్పై మూడు వేలు దాకా పోయింది హైదరాబాద్ మార్కెట్లో. ఇప్పుడు లక్ష ఇరవై ఐదు వేలకు వచ్చింది. నిన్నటి నుంచి మార్కెట్ ఇప్పుడు డౌన్ ట్రెండ్లో ఉంది. నిన్న ఇవాళ తొమ్మిది వేల రూపాయలు తగ్గింది తులానికి. తొమ్మిది వేల రూపాయలు tulam bangaram తగ్గింది. తగ్గి ఇప్పుడు ఒక లక్ష ఇరవై ఐదు వేలు tulam bangaram, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రేటు ఉంది. అంటే బంగారం రేటు తగ్గుతూ ఉంది. దాదాపు ఈ తగ్గుదల ఎంతవరకు ఉండొచ్చు అని అంటే ఆల్రెడీ నిన్న మొన్న నేను వీడియోలు చేశాను. ఇంటర్నేషనల్గా ఉండేటువంటి అనేక సంస్థలు వేసినటువంటి అంచనా ఏంటంటే ఐదు నుంచి పదిహేను పర్సెంట్ వరకు ఫ్లక్చుయేషన్స్ ఉండొచ్చు అని చెప్పి చెప్పారు. అంటే తగ్గచ్చు, పెరగచ్చు, తగ్గుతూ పెరుగుతూ ఫ్లక్చుయేషన్స్ ఐదు నుంచి పదిహేను పర్సెంట్ ఉంటుంది అని చెప్పేసి నేను ఆల్రెడీ నిన్న మొన్న వీడియోలు చేశాను. దానికి కారణం ఏంటి అని అంటే అమెరికా ఒకటి షట్ డౌన్లో ఉంది ప్రజెంట్. నెంబర్ వన్ కారణం అమెరికా షట్ డౌన్ అనేది.
ఈ అమెరికా షట్ డౌన్ ఉన్నటువంటి క్రమంలో దాని పరిస్థితి ఏంటి అనేది అర్థం కావట్లా. షట్ డౌన్లో ఉంది అమెరికా. ఇది కనుక కంటిన్యూ అయితే ఆర్థిక మాంద్యం ప్రపంచవ్యాప్తంగా కూడా నెలకొనేటువంటి అవకాశం లేకపోలేదు. రెండు వచ్చేసి చైనా భారీగా బంగారం కొనుగోలు చేస్తుంది. ఎందుకు? ఇది షట్ డౌన్లో ఉంది కాబట్టి. చైనా, భారత్ రెండు కూడా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి భారీగా. ఒక్క సెప్టెంబర్ నెలలోనే భారత్ వచ్చేసి సెప్టెంబర్ నెలలో రెండు వందల కేజీలు బంగారం కొంది. ఒక్క సెప్టెంబర్ నెలలోనే ఆర్బీఐ రెండు వందల కేజీలు బంగారం కొంది. అంటే వీలున్నంత వరకు ఎక్కువగా బంగారాన్ని కొనుగోలు చేస్తుంది. మన ఆర్బీఐ డాలర్లని సెవెన్ పాయింట్ సెవెన్ బిలియన్ డాలర్స్ని విని అమ్మేసింది, కేవలం రూపీ వాల్యూ పడిపోకుండా ఉండటానికి. డాలర్తో పోల్చుకుంటే డాలర్తో పోల్చుకుంటే రూపీ వాల్యూ పడిపోవడం ఒక యాంగిలు, అంతర్జాతీయ మార్కెట్లో ట్రేడ్ ట్రేడ్లో దాని ఇండెక్స్ పడిపోవడం ఇంకొక ఎత్తు. ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఉంది. సో ఇండెక్స్ వాల్యూ పడిపోయింది కాబట్టి ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో వచ్చేసి ఔన్స్ బంగారం నాలుగు వేలకి దాదాపు నాలుగు వేల నలభై రూపాయల దాకా నలభై డాలర్లు ఉంది ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో. నిన్న మొన్న ఇది సుమారుగా నాలుగు వేల నూట అరవై ఎనిమిది డాలర్లు ఉంది డాలర్స్. ఇది కాస్త ఇప్పుడు తగ్గింది. అంతకుముందు ఇది నాలుగు వేల రెండు వందల యాభై ఆరు డాలర్లు ఉంది. సో కాబట్టి అంతర్జాతీయ మార్కెట్లో ఇది ఔన్స్ బంగారం వాల్యూ తగ్గుతూ ఉంది. ఆ కారణంగా బంగారం రేటు ప్రస్తుతం తగ్గుముఖం పడుతూ ఉంది. అమెరికా షట్ డౌన్ ఒకటి కారణం ఇది బంగారం రేటు తగ్గడానికి. చైనా, భారత్ బంగారం కొనుగోలు చేస్తుంది, పెరగడానికి కారణం ఇది, బంగారం పెరగడానికి కారణం. ఇదేమో తగ్గడానికి కారణం. సెప్టెంబర్లోనే కొనుగోలు. ఇక seven point five billion dollar billion డాలర్స్ని అమ్మేసింది ఇది. ఇక నాలుగో పాయింట్ వచ్చేసి ఇక రష్యా ఉక్రెయిన్ యుద్ధం తగ్గుముఖం పట్టింది. అంతర్జాతీయంగా కూడా పరిస్థితులు చక్కు పరిస్థితులు చక్కబడుతున్నట్టు కనిపిస్తూ ఉన్నాయి. అందుకే ఇప్పుడు బంగారం రేటు తగ్గుముఖం పడుతుంది. అంతర్జాతీయ అంతర్జాతీయ పరిణామాలు కొద్దిగా చక్కబడుతున్నాయి. ఈ కారణం చేత తగ్గుముఖం పడుతూ ఉంది. ఇక ఐదో పాయింట్ వచ్చేసి ఇక్కడ చూడండి, చైనా భారత్ బంగారం కొనుగోలు చేయడం కారణంగా ఈ డాలర్ వాల్యూ పడిపోతుంది. ఇక్కడ బంగారం వాల్యూ ఏమో యాక్చువల్గా బంగారం వాల్యూ ఈ రెండు దేశాలు పోటీ పడి కొనుగోలు చేయని కారణంగానే ఇప్పటివరకు పెరిగినాయి. ఇప్పుడు కొనుగోలు ఆపేసాయి, సెప్టెంబర్ వరకు కొనుగోలు చేసాయి ఈ రెండు దేశాలు. ఇప్పుడు అక్టోబర్, ఇది ఈ అక్టోబర్లో ఆపేసాయి. ఎందుకు ఆపేసాయి అంటే అంతర్జాతీయంగా పరిణామాలు చక్కబడుతున్నాయి, ఇక బంగారం కొనుగోలు చేయాల్సిన అవసరం లేదు అనేటువంటి అభిప్రాయానికి ఆయా దేశాల ఆర్బీఐలు వచ్చేస్తున్నాయి. అందుకే ఇప్పుడు స్థిరంగా ఉండడానికి ఇప్పుడు పరిస్థితులు అనుకూలంగా ఏర్పడుతూ ఉన్నాయి. ఇవాళ తొమ్మిది వేల రూపాయలు తగ్గింది అని అంటే మరి ఆ తగ్గుముఖం ఎంతవరకు ఉంటుంది అని అంటే ఐదు నుంచి పదిహేను పర్సెంట్ వరకు ఫ్లక్చుయేషన్స్ ఉండొచ్చు అని చెప్పి అంతర్జాతీయంగా ఉండేటువంటి సంస్థలు చెప్తూ ఉన్నాయి. సో యాజ్ ఆఫ్ now మనం కనుక తీసుకుంటే యాక్చువల్గా ట్రంప్ ఇంకో కామెంట్ కూడా చేశాడు. రష్యా నుంచి భారత్ ఆయిల్ ఎప్పుడైతే కొనుగోలు చేస్తుందో అప్పుడే టారిఫ్లు తగ్గిస్తాం, అప్పటి వరకు టారిఫ్లు బరాయించాల్సిందే భారత్ అని చెప్పి చెప్పింది. దాంతోపాటు చైనా మీద ట్రేడ్ వార్కి తెరదీసింది. ఈ రెండు అంశాల మీద కొంత క్లారిటీ వస్తుంది. ఎందుకంటే చైనా విలువైనటువంటి నిక్షేపాలని ఎగుమతి చేయడం ఆపేసింది అమెరికాకి. ఇప్పుడు అమెరికానే నెగోషియేషన్స్కి వస్తుంది చైనాతోటి. ఇక భారతదేశం కూడా రష్యా నుంచి కాకుండా అమెరికా నుంచి కూడా ఆయిల్ కొనుగోలు చేయడానికి కొంత నెగోషియేషన్ జరుగుతుంది. అందుకే ప్రస్తుతం పరిస్థితులు చక్కబడ్డాయి. ఆ కారణం చేత బంగారం తగ్గుముఖం పడుతుంది. సో ఇవాళ మార్కెట్లో బంగారం వాల్యూ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. అసలు ఏంటి బంగారం వాల్యూ ఎంత ఉందనేది చూడండి. ఇక్కడ బంగారం వాల్యూ అంటే చాలా సైట్లలో అప్డేట్ కావట్లేదు. యాక్చువల్గా మార్కెట్ సాయంత్రానికి క్లోజ్ అవుతుంది, కానీ సాయంత్రానికి క్లోజ్ అయినప్పటికీ దాని అప్డేట్స్ రావడం అనేది కొంత డిలే అవుతుంది. ఉన్న వాటిల్లో ఇది బెస్ట్ అని చెప్పేసి నేను దీన్ని చూజ్ చేసుకున్నాను, బంగారం రేట్ ఎంత ఉంటుంది అనేది. సో ఇక్కడ గ్రాముకు వచ్చేసి నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు తగ్గింది ఇరవై నాలుగు క్యారెట్లు. ఇరవై రెండు క్యారెట్లు వచ్చేసి నాలుగు వందల ముప్పై రూపాయలు, పద్దెనిమిది క్యారెట్లు వచ్చి మూడు వందల యాభై రెండు రూపాయలు తగ్గింది. అంటే పది గ్రాములు తులం బంగారానికి వచ్చేసి దాదాపుగా ఒక్కరోజే నాలుగు వేల ఆరు వందల తొంభై రూపాయలు తగ్గింది. సో ఇక్కడ మనకు చూడండి, ఇదిగోండి ఎనిమిది గ్రాముల బంగారం ఎంత తగ్గింది అనేది క్లియర్గా ఉంది. అదే పది గ్రాముల బంగారం అయితే నాలుగు నాలుగు వేల మూడు వందల రూపాయలు తగ్గింది. దేనికి ఎంతకి? ఇరవై రెండు క్యారెట్లు, ఇరవై రెండు క్యారెట్స్ బంగారం అయితే ఇది ఇచ్చింది. మనం లాస్ట్ తగ్గుముఖం చూస్తే గత రెండు మూడు రోజుల నుంచి ఇవాళ ఇరవై ఒకటో తారీఖు. సో ఇవాళ చూడండి, నిన్న నిన్న కూడా తగ్గింది, పదకొండు రూపాయలు తగ్గింది. నేను పది రూపాయలు ఈ ఒకదా నిన్న నిన్న కూడా తగ్గింది. సో వరుసగా తగ్గుతూ వస్తుంది. ఇక తగ్గుముఖం పట్టింది అని చెప్పి చెప్పొచ్చు బంగారం. మరి తగ్గుదల ఎప్పటి వరకు ఉంటుంది? modi చాలా తెలివిగా బంగారాన్ని అయితే రెండు వందల కేజీలని ఒకే నెలలో కొనుగోలు చేశారు. బట్ ఇప్పుడు కొనుగోలు చేయడం ఆపేసింది, ఆర్బీఐ ఆపేసింది, అనేక రాష్ట్ర అనేక దేశాలకు సంబంధించినటువంటి రిజర్వ్ బ్యాంకులు కూడా ఆపేసాయి. కాబట్టి ఇక తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఉంది. అందుకే నేను ప్రతి వీడియోలో ఏం చెప్తున్నానంటే లాంగ్ టర్మ్లో మీరు కొనొద్దు, షార్ట్ టర్మ్లో కొని అమ్ముకోవడం బెటర్ అని చెప్పి చెప్తూ ఉన్నాను. ఇది నేను చెప్పడం కాదు, అంతర్జాతీయంగా ఉండేటువంటి విశ్లేషణలు అన్నీ తీసుకున్న తర్వాత, అక్కడ డేటా తీసుకున్న తర్వాత, అంతర్జాతీయ మార్కెట్లో పరిణామాలను గమనించిన తర్వాత, అంతర్జాతీయ మార్కెట్లో బంగారం వాల్యూ ఎంత ఉందనేది అబ్జర్వ్ చేసిన తర్వాత ఫైనల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇచ్చేటువంటి ఫలితాన్ని మీకు చెప్తూ ఉన్నాను. సో కాబట్టి ప్రస్తుతానికైతే తగ్గుతూ వస్తుంది. ఇది భారీగా తగ్గుతుందా అని అంటే ఇప్పటికిప్పుడు అయితే చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఈవెన్ ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ కూడా చెప్పలేకపోతున్నారు. నిన్న ఇవాళ మాత్రం తగ్గుముఖం పట్టింది, రేపు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఆ ఎక్స్పెక్టేషన్స్ ఎంతవరకు కరెక్ట్ అనేది రేపు చూద్దాం. Thank you.